C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Guys, మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న og trailer కూడా వచ్చేసింది. సెన్సేషన్ అనేది కూడా క్రియేట్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి మా సంభవం, they call him O G. మరి అయితే ఈ og trailer ఎలా ఉంది అండ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతూ ఉందా, బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొట్టబోతుందా, పవన్ కళ్యాణ్ గారు ఎలా కనిపించబోతున్నారు, ఇలా బోల్డెన్ విషయాలు అనేది కూడా మనతో పాటు షేర్ చేసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు కూడా సీనియర్ ఫిల్మ్ క్రిటిక్ అయిన ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi Chanakya.
O G గురించి పేరు తీయగానే నాలో ఒక పూనకం వచ్చేస్తుంది. ట్రైలర్ అలా ఉంది అండ్ ప్రీ అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసినప్పుడు కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి సో మొత్తం ఏంటంటే అంత వర్షం పడుతున్నా కానీ ఆయన తెచ్చిన ఊపుతోనే ఆ యొక్క ఈవెంట్ సక్సెస్ అయిందేమో అని కూడా అనిపించింది.
అవును. అవును. ఆ! ఆ! అవునవునవును.
ఇంతకు ఎలా ఉంది సార్ ట్రైలర్ ఎలా ఉంది?
ట్రైలర్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. నువ్వు అన్నట్టు అసలు వర్షాన్ని లెక్క చేయకుండా ఒక ఫంక్షన్ అంత విజయవంతం కావడం, బ్లాక్ బస్టర్ అవడం అనేది చాలా అరుదు కదా. జనరల్గా చిన్న చినుకులు పడుతుంటేనే అందరూ బ- ప- ప- పరిగెడుతుంటారు కదా. అటువంటిది కుండపోతగా వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా దాన్ని ఎంజాయ్ చేశారంటే సినిమా కోసం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారనేది మనకి తెలుస్తుంది.
యా,
అలాగే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఈ సినిమాకి బిజినెస్ పరంగా కూడా విపరీతమైనటువంటి హైప్ క్రేజ్ వచ్చింది. దాదాపుగా థియేట్రికల్గానే రెండు వందల కోట్లు, సుమారుగా రెండు వందల కోట్ల వరకు బిజినెస్ అయిందని మనకు తెలుస్తుంది. దాన్ని అందుకునేలాగా, దానికి రీచ్ అయ్యేలాగా ట్రైలర్ ఉందని చెప్పొచ్చు. అయితే ట్రైలర్ జస్ట్ ఒక రెండు మూడు రోజులు ముందు విడుదల చేయడంలో అసలు అర్థం లేదు కదా.
అది మాత్రం గుండెలో గుచ్చినట్టు ఆ డిలే అనేది బాగా బాధ పెట్టింది సార్.
ఫ్యాన్స్ అనే కాదు ఫ్యాన్స్ అనే కాదు జనరల్గా కూడా ఇప్పుడు ఒక సినిమా వస్తుంది, ఇంక ఎల్లుండు చూడబోయే రెండు మూడు రోజులు చూడబోయే సినిమాకి ట్రైలర్ ఎందుకు? కనీసం బాలీవుడ్లో అయితే చూడు ఒక త్రీ మంత్స్ బిఫోర్ రిలీజ్ చేస్తారు, three four months before release చేస్తుంటారు. కనీసం వన్ మంత్, కనీసం ఒక టూ వీక్స్ బిఫోర్ రిలీజ్ చేయాలి.
మరి అంత ఎక్స్పెక్ట్ చేయకుండా వన్ వీక్ ముందైనా చాలు సార్.
అయినా అదే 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 అంటే టెక్ ఏ ఏదైనటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాల్సి వచ్చిందో మనకి తెలియదు.
Yeah
అందువల్ల దాని గురించి మనం ఎక్కువ కామెంట్ చేయకూడదు. కానీ లేటుగా వచ్చినా కూడా దీనికి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది కాబట్టి, అంటే ట్రైలర్ రిలీజ్ చేయకపోయినా కూడా మొదటి మూడు రోజులు ఫుల్ హౌస్ఫుల్స్ అయిపోయి మొత్తం ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నీ కూడా రీరైట్ చేసేలాగా దీని క్రేజ్ ఉంది కాబట్టి దాని గురించి పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు. బట్ అంటే ఇది పవన్ కళ్యాణ్కి కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సినిమాగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు ఆయన కెరీర్లోనే ఫస్ట్ టైము ఒక రెండు మూడు నెలల వ్యవధిలో రెండు సినిమాలు రావడం కెరీర్లోనే లేదు కదా.
yes sir.
అంతకుముందు హీ హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వాళ్ళకి సంవత్సరానికి పది సినిమాలు, పద్దెనిమిది సినిమాలు అలాగ వచ్చిన ఇవి ఉన్నాయి. కానీ ఈయన ఒక సినిమా వచ్చిందంటే మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కెమెరాకు దూరంగా ఉండడం ఇవన్నీ మనం చూస్తున్నాం. అటువంటిది వేరే వేరియస్ రీజన్స్ వల్ల, ఆయన రాజకీయాల కారణంగా కాల్ షీట్స్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ తక్కువ వ్యవధిలో వస్తున్నాయి కాబట్టి ఈ సినిమా విజయం సాధించడం చాలా కీలకం. అంటే ఆయనకి పర్సనల్గా ఈ సినిమా కూడా పెద్దగా ఆడకపోయినా కూడా ఆయనకి పోయేదే ఉండదు, కానీ ఫ్యాన్స్ మాత్రం విపరీతంగా డిసప్పాయింట్ అయిపోతారు కదా.
Yeah sir.
అంటే ఏం లేదు, ఎవరైతే పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించే వాళ్ళు, లేదంటే రాజకీయ కారణాల వల్ల ద్వేషించే వాళ్ళు, వాళ్ళు పండగ చేసుకుంటారు కదా, వాళ్ళు భయంకరంగా ట్రోల్ చేస్తారు కదా.
యా
అందువల్ల ఈ సినిమా హిట్ అవ్వాలని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా మామూలుగా కంటే కూడా ఇంకా ఎక్కువ కోరుకుంటున్నారు.
అంటే సార్, ఓజీ మూవీ అనేది అనౌన్స్ చేసిన తర్వాత అయినా కానీ, in fact two years back release చేసిన హంగ్రీ చీతా సాంగ్ కానీ, లేకపోతే మరి రీసెంట్గా వచ్చిన గన్స్ అండ్ రోజెస్ అని చెప్పేసి ఆ సాంగ్ కానీ, సువి సువి సాంగ్, అంటే ఏంటంటే దాని గురించి ఒక ఇంటర్వ్యూ లేదు, లేకపోతే ప్రమోషనల్ యాక్టివిటీ లేదు, ఏమీ లేదు.
<laughs> అవును
ఈవెన్ హరిహర వీరమల్లుకైనా కానీ అంతో ఇంతో ఎక్కడన్నా అక్కడ ఈవెంట్ చేసి చూసింది, కానీ దీని విషయానికి వచ్చేటప్పటికి హైప్ అనేది మామూలుగా లేదు.
చేశారు. అవును అవును
ఏంటి దీని వెనకాల ఉన్న కారణం ఏంటి? తమన్ మ్యూజిక్కా, Sujeeth డైరెక్షనా, ఏంటి అసలు?
అవును. అంటే ఒకటి తమన్ ఈ సినిమా ప్రమోషన్ కోసమని కాకుండా ఎప్పుడో ఇంచుమించుగా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా వేరే దాని గురించి మాట్లాడుతూ, వేరే సినిమా గురించి మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఒక రేంజ్లో మాట్లాడాడు. అప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ అసలు ఫుల్ దాని గురించి మాట్లాడాలంటే ఎన్ని ఎన్ని గంటలు మాట్లాడినా కూడా మనం టైం చాలదు, అంత గొప్పగా వచ్చిన సినిమా అని చెప్పి అన్నాడు. ఇంకా అప్పటి నుంచి కూడా జనాలు ఫిక్స్ అయిపోయారు, పర్టికులర్గా ఫ్యాన్స్, ఈ సినిమా ఏదో ఒక అద్భుతం క్రియేట్ చేస్తుందన్న దీంతో. నువ్వు అన్నట్టు ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి స్వయంగా పవన్ కళ్యాణ్ అన్నాడు, దీన్ని నేను ఒక అనాథలాగా వదిలేశాను, పాపం నిధి అగర్వాల్ భుజాన్ని వేసుకొని ప్రచారం ఇవన్నీ చేస్తుంది, నాకే బాధ అనిపించింది అని చెప్పి లాస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ ఆయన దీనికి బాగా కేటాయించాడు కదా. హైదరాబాద్లో ప్రత్యేకించి media interaction, తర్వాత మళ్ళీ ఇక్కడ రిలీజ్ ఈవెంట్, మళ్ళీ తర్వాత వైజాగ్, ఇలాగ ఈ సినిమాకి అది కూడా కేటాయించినట్టు లేడు కదా.
Yeah yeah
మరి సినిమా అంటే ఆల్రెడీ దీనికి విపరీతమైనటువంటి హైప్ ఉంది, దీన్ని ఇంకా ఎందుకు పెంచడం అన్న ఉద్దేశంతో అయ్యి ఉండొచ్చు కదా.
yeah
విపరీతమైన క్రేజ్ ఉంది అంటే అది గ్రాఫిక్స్ పరంగా కానీ మరొకటి కానీ కొంత డిలే అవ్వడం, కొంత డిలే ఏంటి పన్నెండు పదమూడు సార్లు పోస్ట్ పోన్ అయింది ఆ సినిమాకి.
yeah
కాబట్టి ఆ సినిమాని కనీసం ఇది చేయాలన్న ఉద్దేశంతో ఆయన స్వయంగా రంగంలోకి దిగి చేశాడు. ఈ సినిమాకి అటువంటిది అవసరం లేదని అనుకుని ఉంటారు ఆల్రెడీ విపరీతంగా. ఇప్పుడు ఆయన ఇంకో మాట అన్నాడు, Sujeeth కనుక నా కెరీర్లో ముందే కలిసి ఉంటే, నాతో సినిమా చేసి ఉంటే నేను అసలు పాలిటిక్స్లోకి వచ్చేవాడిని కాదేమో అన్నాడు.
బా, చాలా పెద్ద వర్డ్ సార్ అది.
అంటే అది చాలా పెద్ద మాట కదా. అంటే అంతగా ఎంజాయ్ చేశాను ఆ దీన్ని, ఆ ప్రాసెస్ని అంతగా ఎంజాయ్ చేశాను నేను చెప్పకుండానే చెప్పాడు. తర్వాత ఇప్పుడు ఆయన ఆ రోజు మాట్లాడిన మాటలు కానీ లేదంటే ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ చూసి కొంతమంది కామెంట్స్, అరే ఆయన ఉప ముఖ్యమంత్రి అని చెప్పండి రా బాబు, డిప్యూటీ సీఎం అని చెప్పండి ఆయనకి, మర్చిపోయినట్టున్నాడు
కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటి వరకు ఎప్పుడు అలా చూడలేదేమో సార్. ఏంటంటే ఒక పబ్లిక్గా జరిగే ఒక ఈవెంట్లలో అంత యాక్టివ్గా, ఫుల్ జోష్గా, కాన్ఫిడెంట్గా అలా ఎప్పుడు చూడలేదనిపించింది.
ఆ! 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 అవును. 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 అవును.
ఏదైనా కానీ ఒక ఈవెంట్ జరిగే ముందు సో ఆ మూవీ రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆ జరిగే ఈవెంట్స్లలో హీరోస్ యొక్క ఫేస్ రియాక్షన్స్ని బట్టి కొంచెం అంచనా వేసేస్తూ ఉంటారు మీలాంటి వాళ్ళు.
హ్మ్. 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 అవును. ఆహ్, అవును. అవును.
సో ఇక్కడ మాత్రం అంత జోషు నెవర్ ఎక్స్పెక్టెడ్.
అవును. అసలు ఈ మధ్య అసలెప్పుడు లేదు.
Yeah
ఇంకొకటేంటంటే <smacks lips> ఆహ్, రాజకీయ కారణాల వల్ల ఆయన కొంచెం బాడీ వెయిట్ అది పుట్ ఆన్ చేసి ఇలాగా ఉన్న పరిస్థితి నుంచి ఇప్పుడు నీకు 'హరిహర వీరమల్లు' టైంకి ము ఆహ్, ల కానీ ఇప్పుడు కానీ చూడు సినిమాలో పవన్ కళ్యాణ్‌కి, బయట పవన్ కళ్యాణ్‌కి పెద్ద తేడా కనిపించట్లేదు.
yeah
కదా! లేకపోతే ఏమంటారు అంత గ్రాఫిక్ రా అని చెప్పి ఆహ్, ఇది చేయడానికి అవకాశం లేకుండా ఆయన అంత ఆహ్, ఫిట్‌నెస్ పరంగా అంత కేర్ తీసుకోవడం అన్నది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి విషయం అన్నమాట.
అండ్ ట్రైలర్ చూసిన తర్వాత ఎలా అనిపించింది సార్?
అదే. అంటే ఫ్యాన్స్‌కి ఒక ఫీస్ట్ లాగా ఫ్యా ఫ్యాన్స్ అనే కాదు, రెగ్యులర్ సినిమా లవర్స్ అందరికి కూడా ఒక ఫీస్ట్ లాగా ఉంటదని అనిపిస్తుంది నాకు.
అండ్ స్టోరీ కూడా చూస్తూ ఉంటే రెగ్యులర్ స్టోరీ లైనే, కాకపోతే అది పవన్ కళ్యాణ్ గారి ట్రీట్మెంట్, Sujeeth గారి డైరెక్షన్ అనేది మనకు
హ్మ్. అవును. అవును. అవునవును. అవునవును. అంటే ఆహ్, ముఖ్యంగా Sujeeth అంతకుముందు ప్రభాస్‌తో చేసినటువంటి సినిమా కొంత డిసప్పాయింట్ చేసిన నేపథ్యంలో అంటే 'బాహుబలి' తర్వాత రావడం వల్ల 'సాహో' సినిమా అంచనాలని అందుకోలేకపోయింది. అయినప్పటికీ దాదాపుగా ఒక ఆహ్, కలెక్ట్ చేసింది.
ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు యా
కానీ 'బాహుబలి'తో కంపేర్ చేసినప్పుడు ఆ సినిమా కొంత డిసప్పాయింట్ చేసిందని చెప్పి ఒక ఇది. దానికి ముందు అతను డైరెక్షన్ చేసినటువంటి సినిమా పెద్ద హిట్ 'శర్వానంద్' తోటి చేసిన సినిమా. ఈ మరి 'సాహో'కి దీనికి చాలా గ్యాప్ వచ్చింది. టైం దొరికింది అతనికి. ఏదైతే 'సాహో'తో అతనికి వచ్చిన చిన్న ఇది ఉందో, డిసప్పాయింట్‌మెంట్ ఉందో దాన్ని మొత్తం ఇది చేసేలాగా, మటుమాయం చేసేలాగా ఈ సినిమా కోసం కష్టపడి ఉంటాడని నేను అనుకుంటున్నాను. డెఫినెట్‌గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ముఖ్యంగా రీసెంట్‌గా వచ్చిన 'హరిహర వీరమల్లు' మిగిల్చిన ఆ నిరాశని ఇది పారద్రోలేలాగా ఉందని నాకు అనిపిస్తుంది.
అండ్ కటానాతో ఆయన ఎంట్రీ కానీ అమ్మో అంటే చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి.
హ్మ్. చాలా ఉన్నాయి. అవునవును.
అండ్ సార్ మరి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారా?
డెఫినెట్‌గా. అంటే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం కాదు. మనం ఏముంది నీ నీలాంటి ఫ్యాన్స్ అయితే వెయ్యి రూపాయలు పెట్టి కొని చూస్తారు. మేమైతే మీడియా దాంట్లో ఫ్రీగా చూస్తాం. కానీ ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, ఈ సినిమాకి దాదాపుగా రెండు వందల కోట్లు బిజినెస్ అవ్వడం అనేది. ఒక మీ ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటేనే ఇప్పుడు ఎవరైనా ఒకటికి పది సార్లు ఆలోచిస్తారు. అటువంటిది యాభై కోట్లు, అరవై కోట్లు, ఎనభై కోట్లు పెట్టి సినిమా ఏరియాలు కొంటున్నారంటే వాళ్ళు ఎంత ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేస్తారు. వాళ్ళని అడిగి, వీళ్ళని అడిగి ఎలా వచ్చింది అదని ఇదని రకరకాలుగా వేరియస్ సోర్సెస్ నుంచి వాళ్ళు ఇన్‌పుట్స్ తీసుకొని అ- అంత ఇది ఇన్వెస్ట్ చేస్తారు కదా! కాబట్టి ఇది రెండు వందల కోట్ల రూపాయల బిజినెస్ అయ్యిందంటే ఏ రేంజ్‌లో ఉంటదన్నది మనం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
అండ్ సినిమా సినిమాకి పేరు మార్చుకుంటున్న మ్యూజిక్ డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుందాం. అఖండ సినిమాకైతే నందమూరి తమనైపోతూ ఉంటాడు.
ఆహా! ఎన్‌బీకే తమన్నా.
అండ్ పవన్ కళ్యాణ్ గారి సినిమాకైతే కొణిదెల తమన్ అయిపోతూ ఉంటాడు. మరి ఈ మూవీకి మ్యూజిక్ పరంగా కానీ తమన్ గారి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
అవును. డెఫినెట్‌గా. అంటే తమన్ మామూలుగానే ఆహ్, ఆ బీజీఎం చేయడంలో ఒక అతను ఎక్స్‌పర్ట్.
యా
అద్భుతంగా అంటే సినిమా ఏమీ లేదన్నప్పుడు అది ఎవరు ఏం చేయలేరు కదా!
యా
ఇప్పుడు 'హరిహర వీరమల్లు' కీరవాణి ఎంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, ఏం చేయగలుగుతాడు సినిమాలో విషయం లేనప్పుడు? కానీ తమన్ ఇందాక మనం చెప్పుకున్నాం. తమన్ ఈ సినిమాకి సంబంధించి అతను ముందు నుంచి బ్రాండ్ అంబాసిడర్ లాగా, ఒక మ్యూజిక్ డైరెక్టర్‌గా కాకుండా ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నాడు. సో, డెఫినెట్‌గా ఇది తమన్‌కి అతని కెరీర్‌లో మరో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుద్దని మనం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఓకే. అండ్ తెలుగు సినిమా రికార్డులను చెరిపేసే అవకాశాలు ఉంటుందా?
హ్మ్. డెఫినెట్‌గా. అంటే చెప్పాను కదా! దీనికి జరిగిన బిజినెస్‌ని మనం దృష్టిలో పెట్టుకొని ఉంటే, హ్మ్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఇది మళ్ళీ ఒక రికార్డ్స్‌కి ఒక బెంచ్ మార్క్ లాగా నిలిచే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు.
అది కాకుండా ఇంకా హాలిడే సీజన్ ఇంకా plus point.
అది season Advantage కూడా. ఇప్పుడు మామూలుగానంటే అసలు ఏ సీజన్ ఏం లేకుండా వచ్చి వస్తేనే ఒక దీనిలాగా ఉంటుంది కదా, ఒక సునామీలాగా ఉంటుంది.
Yeah
దానికి సీజన్ అడ్వాంటేజ్ తోడైతే ఇంకెలా ఉంటుంది? సినిమా బాగుండి సీజన్ అడ్వాంటేజ్ తోడైందంటే ఇంక రికార్డులన్నీ కూడా బద్దలవ్వాల్సిందే.
okay, so nice sir. And ప్రతి ఒక్క ఫ్యాన్ వెయిట్ చేసేది కూడా ట్వంటీ ఫిఫ్త్ బొమ్మ ఎప్పుడు పడుతుంది అండ్ ట్వంటీ ఫోర్త్ ప్రీమియర్స్ ఎప్పుడు ఏంటి అనేది ఓజీ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా వరకు ఉన్నాయి.
అవును. అవును. అవును.
And never before ever after అన్నట్టు కూడా పవన్ కళ్యాణ్ గారిని మేము చూడబోతున్నాం.
Correct. Correct.
Yeah, so thank you thank you so much for your review sir.
Thank you Chanakya.
Thank you sir.